నేరాలు పెరిగిపోతున్నాయి, నేరస్తులు కూడా కొత్త వాళ్ళు తయారవుతున్నారు. ఇంతకుముందు మర్డర్లు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు ఎక్కడి నుంచో వచ్చేవాళ్ళు అనేవారు. వాళ్ళని ఫ్యాక్షనిస్టులుగానో లేదంటే రౌడీలుగానో గూండాలుగానో చిత్రీకరించేవారు. ఇప్పుడు మన కుటుంబంలోనే, మన మధ్యలోనే ఉంటున్నారు నేరస్తులు, మన ఇళ్లల్లోనే ఉంటున్నారు నేరాలకు పాల్పడేవాళ్ళు, మర్డర్లు చేసేవాళ్ళు. అవసరాన్ని బట్టి మర్డర్ చేస్తున్నారు, అవసరాన్ని బట్టి నేరం చేస్తున్నారు, అవసరాన్ని బట్టి పక్క వ్యక్తిని చంపేస్తున్నారు. నీ నా అనే భేదం లేదు, తన మనే అనే భేదం అసలు చూడట్లేదు. భర్తని భార్య చంపేస్తోంది, భార్యని భర్త చంపేస్తున్నాడు. అది కూడా కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికేస్తున్నారు. మొన్న ఆ మధ్యన ఒక భార్యని ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడకబెట్టి పొడి చేసి చెరువులో చల్లాడు ఒక వ్యక్తి. అది చాలా అద్భుతం అనుకున్నాం. అంటే అద్భుతం అని కాదు అక్కడ నా ఉద్దేశం, చాలా విచిత్రం, ఆశ్చర్యం అని అనిపించింది. కానీ ఇప్పుడు తాజాగా మరొక, ఈసారి ఏంటి, భార్యల వంతు వచ్చింది. ఒక భర్తనంట చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి సిమెంట్ డ్రమ్ములో వేసిందంట భార్య. ఎందుకు అంటే చాలా విచిత్రం ఇక్కడ. మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకుంది, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మధ్యలో ఒక ప్రియుడు అనేవాడు ఎంటర్ అవుతా ఉంటాడు ప్రేమ పెళ్లిలో కూడా. వాడి కోసం పిల్లల్ని చంపేస్తారు, భర్తలు కూడా చంపేస్తారు. ఇప్పుడు తాజాగా అదే వెలుగులోకి వచ్చింది. తనకంటే వయసులో చిన్నవాడితో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఓ వివాహిత ఆ సంబంధం కోసం ప్రేమించి పెళ్లాడిన వ్యక్తినే అత్యంత కిరాతకంగా చంపేసింది. అది కూడా కూతురు పుట్టినరోజు కోసం లండన్ నుంచి ఇంటికి వచ్చిన భర్తను ప్రియుడితో కలిసి కత్తితో పొడిచి చంపేసింది. ఎంత దారుణం అంటే, ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగింది. మార్చి 4న ఈ అంశం జరిగితే, అంటే ఈ మర్డర్ జరిగితే 14 రోజుల తర్వాత బయటపడిందట. ఈ దారుణ ఘటనలో సౌరభ్ రాజ్పుత్ 29 ఏళ్ళు, ఒక మర్చెంట్ నేవీ అధికారి, తన భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాహిల్ 27 సంవత్సరాలంట వాడికి, ఈవిడికేమో వాడికి 25, ఈమెకేమో 27 సంవత్సరాలట. వీళ్ళిద్దరూ కలిసి లండన్ నుంచి వచ్చిన భర్తని చంపేశారనమాట. అది కూడా కుమార్తె పుట్టినరోజు కోసం. ఏం చేశాడు పాపం ఆయన? అయితే ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే, వీళ్ళిద్దరూ 2016లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. భార్యతో ఎక్కువ సమయం గడపాలనే ఆలోచనతో పెళ్ళైన కొన్నాళ్ళకే సౌరభ్ తన మర్చెంట్ నేవీ ఉద్యోగాన్ని కూడా వదిలేశాడట. ఈ నిర్ణయంతో సౌరభ్ కుటుంబంలో గొడవలు జరగ్గా సౌరభ్ మాత్రం భార్యతోనే కలిసి ఉంటాను అని చెప్పి వేరే కాపురం కూడా పెట్టాడట. సౌరభ్ దంపతులకు 2019లో ఓ కుమార్తె జన్మించింది. కానీ ముస్కాన్కు మరొకరితో వివాహేతర సంబంధం ఉందనే సంగతి బయటపడడంతో దంపతుల మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో భార్యకు విడాకులు ఇచ్చేందుకు సిద్ధమైన సౌరభ్ కుమార్తె భవిష్యత్తు కోసం ఆలోచించి వెనక్కి తగ్గాడు. ఆపై మర్చెంట్ నేవీలో తిరిగి చేరేందుకు 2023లో లండన్ వెళ్ళాడు. అయితే ఫిబ్రవరి 28న తన కుమార్తె 6వ పుట్టినరోజు సందర్భంగా 2025 ఫిబ్రవరి 24న సౌరభ్ ఇంటికి తిరిగి వచ్చాడు. మరోపక్క సౌరభ్ని ఎలాగైనా హతమార్చాలి అని చెప్పి ముస్కాన్, ఆమె ప్రియుడు సాహిల్ అప్పటికే నిర్ణయించుకున్నారు. ముందస్తు పథకం ప్రకారం మార్చి 4న నిద్ర మాత్రలు కలిపిన భోజనాన్ని ముస్కాన్ తన భర్తకు వడ్డించింది. ఆ ఆహారం తిని అతను నిద్రలోకి జారుకోగానే పొడిచి చంపేశారు. అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికేశారట వీళ్ళిద్దరూ కలిసి.
అతని శరీరాన్ని కూడా దాదాపు 15 ముక్కలు చేశారట. వాటిని అన్ని ఒక ప్లాస్టిక్ డ్రమ్ములో వేసి తడి సిమెంట్తో నింపేశారట. అంటే ఒక రకంగా సమాధి చేసేశారు. ఆ ముక్కలన్నీ ఒక అందులో వేసేసి డ్రమ్ములో వేసేసి సిమెంట్ కలిపి ఆ సిమెంట్ ముద్దలు వేసేసారంట కనబడకుండా. ఆ సిమెంట్ ఎలాగా తర్వాత గట్టి పడిపోతుంది. ఆ సిమెంట్ ప్లాస్టింగ్ కూడా చేసేసారు మొత్తం. సాహిలు ముస్కాన్ కలిపి హిమాచల్ ప్రదేశ్లోని మనాలికి వెళ్ళారట. ఇదంతా చేసేసి ఆ డ్రమ్ము కూడా ఇంట్లోనే పెట్టారట. ఇంట్లో పెట్టి వాళ్ళిద్దరూ ఇంకా భర్త లేడు కదా, ఇంకా మనకి అడ్డు అదుపు లేదనుకొని చెప్పి వాళ్ళు మనాలికి వెళ్ళిపోయారు హిమాచల్ ప్రదేశ్కి. తన వెంట తీసుకెళ్లిన సౌరభ్ ఫోన్తో అతని సోషల్ మీడియా ఖాతాలో పోస్టులు పెడుతూ తాము చేసిన కిరాతకాన్ని కప్పుపుచ్చేందుకు కూడా ప్రయత్నించారట. అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా సౌరభ్ నుంచి స్పందన లేకపోవడంతో అనుమానించిన అతని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముస్కాన్ సాహిల్ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా వాళ్ళు జరిగిన ఘోరాన్ని మొత్తం ఒప్పుకున్నారు. ఇంతకీ ఏమైంది మృతదేహం అని అడిగితే అప్పుడు చెప్పారట, ఇక్కడే ఉంది, ఇందులో డ్రమ్లో ఉంది అనేది. మొత్తం మీద ఆ సిమెంట్ డ్రమ్లో అప్పటికే ఆ సిమెంట్ గడ్డ కట్టేసింది, దాన్ని పగలగొట్టి ఆ ముక్కలైతే బయటికి తీశారు. ఇప్పుడు ఎవరైతే ఉందో ఆ ముస్కాన్ అనే అమ్మాయి, ఆ భార్య ఎవరైతే ఉందో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారట ఇప్పుడు పోలీసులకి మీడియాకి, మా అమ్మాయిని చంపేయండి అని. ఇంత కిరాతకంగా మా అల్లుడిని చంపిన కూతురు మాకొద్దు అని చెప్తున్నారట. ఆమెను కూడా ఏదో ఒక శిక్ష విధించండి, ఉరి వేసి చంపేయండి, మాకు ఎలాంటి కుమార్తె మాకు అవసరం లేదని చెప్తున్నారట. నిజంగా సమాజం ఎటు నుంచి ఎటు పోయిందో, ఇక భవిష్యత్తులో ఎటు పోతుందో అర్థం కాదు ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు, విన్నప్పుడు.